అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో చాలా సింపుల్ వ్లాగు. ఇది మా అమ్మాయికి హాలిడేస్ ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. ఈరోజు మా అమ్మాయి అయితే ఒక మంచి పిల్లలకి బాగా ఇష్టమైన రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుంది. అదేంటనేది ఈ వీడియోలో చూడండి. సరే, ఇక్కడైతే ఫస్ట్ నేను మార్నింగ్ daily routine అయితే ఉంటుంది కదా మనకి. ఇక్కడ మేము మార్నింగ్ మిల్లెట్స్ అయితే తింటున్నాం కదా. సరే, ముందు రోజు నైట్ అయితే మిల్లెట్స్ నానబెట్టాను. అలాగే మిల్లెట్స్ ఉడికించుకోవడానికి వాటర్ కూడా పెట్టేసుకున్నా స్టవ్ మీద. currys అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నా. ఈరోజు చాలా సింపుల్ రెసిపీస్ అన్నమాట. బెండకాయ జీడిపప్పుతో ఫ్రై, అలాగే మునక్కాయ మామిడికాయ కర్రీ. మనకి మిల్లెట్స్లోకి అయితే ఇవి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. జనరల్గా మనకి ఫ్రై ఐటమ్స్ కొంచెం రైస్లోకి అలా బాగుంటాయి కదా. సరే, ఇంకా మనం చిన్నగా మిల్లెట్స్ అయితే అలవాటు చేసుకుంటున్నాం కాబట్టి, ఎక్కువగా అయితే కాదు, మేము ఒక పూటే తింటాం కాబట్టి మిల్లెట్స్ కుక్ చేసుకుంటున్నాము. డైలీ కాకుండా కొంచెం ఆల్టర్నేటివ్ డేస్ అట్లా రైస్ కూడా అప్పుడప్పుడు కుక్ చేస్తూ ఉన్నాను. సరే, ఇక్కడైతే ఫ్రైలోకి అని చెప్పేసి జీడిపప్పు అయితే తీసుకుంటున్నా. ఇక్కడ <laughs> డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకే డబ్బాలో మిక్స్ చేసి పెట్టేశాను. డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేస్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు. సరే, వేరు వేరు డబ్బాలు ఎందుకని మొత్తం కలిపి పెట్టేశా. ఇప్పుడు జీడిపప్పు కోసం అక్కడ ఏరుకోవాల్సి వస్తుంది. జనరల్గా మనకి జీడిపప్పే ముందు అయిపోతూ ఉంటాయి కదా. దాంట్లో పిస్తా, బాదం అన్నీ ఒకేసారి కలిపి పెట్టాను. నైట్ నానబెట్టేటప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు అన్నీ కలిపి, ఇన్ని డబ్బాలు ఎందుకని ఒకే డబ్బాలో పెట్టేశా. అదే వెతుకుతూ ఉన్నాను అనమాట, ఈ జీడిపప్పులు ఎక్కడ కనిపిస్తాయా తీసుకుందా అని. సరే, ఇక్కడైతే స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కొన్ని జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ ఫ్రై మనకి రైస్లోకైనా దేంట్లోకైనా బాగుంటుంది, మిల్లెట్స్లో కూడా బాగుంటుంది. కొంచెం కొత్తగా ట్రై చేసే వాళ్ళు చిన్న చిన్నగా మనం ఇలా తినచ్చు. ఈ జీడిపప్పు మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కూడా ఒకసారి వేయించుకొని ఇందులో బెండకాయల్ని సన్నగా కొంచెం పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కూడా మనకి బాగుంటుంది. కొంచెం పొడవుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఫ్రై ఇలా మనం సాంబారు, రసం ఇలా చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా అట్లా చాలా బాగుంటుంది. కొంచెం పొడవుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఆల్రెడీ ఇవి నైట్ కట్ చేశాను అనమాట, కొంచెం జిగురు రాకుండా ఉంటాయని నైటే కట్ చేశాను. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఇంకా బెండకాయ ముక్కలు వేగే వరకు వేయించుకోవాలి.
సరే, ముక్కలు వేగటానికి అయితే టైం పడుతుంది. ఇక్కడ చూడండి, వాటర్ కూడా బాయిల్ అయినాయి మిల్లెట్స్కి. సరే, మిల్లెట్స్ ఇది చూడండి శుభ్రం చేసి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి, మనకి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్ అంతే. ఇంకా మిల్లెట్స్ అవి ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నా. సరే, ఇక్కడ మునక్కాయ మ్యాంగో మామిడికాయతో కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా. ఈరోజు అయితే నువ్వుల నూనె అయితే వాడుతున్నాను. అంటే మారుస్తూ ఉంటాను, ఒక్కోసారి వేరుశనగ పప్పు నూనె, ఒక్కోసారి నువ్వుల నూనె, ఇట్లా ఇవి రెండు ఎక్కువగా ఉంటాయి. ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ అవి అయితే మనకి కొంచెం డీప్ ఫ్రై ఐటమ్స్కి అట్లా ఈ మధ్య అయితే అవి కూడా ఎక్కువ తీసుకురావట్లేదు, నేను కొంచెం తగ్గించేసాను అనమాట. అంటే డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా ఎక్కువ చేయట్లేదులే అని. సరే, కర్రీలోకి అయితే నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని వెల్లుల్లిపాయలు, ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కొంచెం ముందుగా నూనెలో ఒక 5-10 మినిట్స్ వేయించుకుంటే మునక్కాయలు త్వరగా కుక్ అవుతాయి. మనకి ఇంకా లాస్ట్లో టైం ఎక్కువ పట్టకుండా కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా ఇంకా మనకి ఒక 10 మినిట్స్లో కొంచెం మగ్గుతాయి. అప్పుడు మనం టమాటా కానీ ఇట్లా లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి currys బాగుంటాయి మనకి మిల్లెట్స్లో తినడానికి, కొంచెం గ్రేవీగా ఉండే currys. చక్కగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకుంటే, కర్రీ ఎక్కువ తీసుకుంటే వెయిట్ లాస్ అవ్వచ్చు, మనకి హెల్త్కి కూడా మంచిది. అప్పుడు రైస్ తక్కువ తింటాం కదా. మిల్లెట్స్ అయినా ఏమైనా సరే సేమ్ ఉంటాయి, కాకపోతే ఫైబరు అలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మనకి ఆకలి అనేది వేయకుండా చక్కగా ఎక్కువసేపు ఉండగలుగుతాం. ఇక్కడైతే మునక్కాయ కర్రీలోకి మ్యాంగో తీసుకొచ్చాను. పచ్చిగానే ఉంది, చాలా గట్టిగా ఉందన్నమాట. సరే అని కట్ చేస్తే అంత లోపల కలర్ మారి పండింది, పైకేమో చాలా గట్టిగానే ఉంది. కానీ అది మామూలుగా తినేటట్లుగా లేదు, పులుపు అయితే ఉంది. సరేలే ఇంకా కర్రీలోనే వేసేద్దామని కట్ చేస్తున్నాను. కొంచెం అంటే తీయగా పుల్లగా అట్లా ఉందన్నమాట, పండింది కదా. ఇందులో మనకి కర్రీ కొంచెం గ్రేవీగా ఉండాలంటే టమాటా ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక 2 టమాటాల వరకు తీసుకున్నా, పెద్ద టమాటాలు. ఇందులోనే ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, అలాగే కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాము, కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే చాలా బాగుందన్నమాట. మనకి పుల్ల పుల్లగా మ్యాంగో యాడ్ చేసాం కదా, చాలా బాగుంది. ట్రై చేయండి ఇట్లా ఒకసారి.
ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకోవటమే. మునక్కాయలు మనకి కొంచెం ఒక 10-15 మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతాయి. సరే, ఇంకా ఈ కర్రీ ఇది అయ్యేలోపు ఫ్రై రెడీ అయిందేమో చూద్దాం. చూడండి, ఇక్కడ ఫ్రై బెండకాయ ముక్కలు చూడండి పొడి పొడిలాడుతూ ఉంది కదా, జిగురు లేకుండా. మనం మార్నింగ్ అలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైట్ కట్ చేసుకొని ఏదైనా డబ్బాలో ఒక టిష్యూ పేపర్ అలా వేసుకొని అలా డబ్బాలో పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో చక్కగా జిగురు అయితే ఉండదు. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది, అంటే కొంచెం డ్రై అయినట్లు ఉంటాయి కదా ముక్కలు, జిగురు లేకుండా ఉంటుంది. చూడండి, బాగా ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు. ఇక్కడ నేను ఫ్రై ఐటమ్స్కి ఎక్కువగా కొబ్బరి కారమే యూజ్ చేస్తూ ఉంటా. సాంబార్ కారం అవైతే మనకి సాంబారు లేకపోతే పప్పు, ఏదైనా గ్రేవీ currys, ఇప్పుడు మునక్కాయ కర్రీ అవి ఉన్నాయి కదా, అలాంటి వాటిలోకి సాంబార్ కారం యూజ్ చేస్తూ ఉంటా. జనరల్గా ఫస్ట్ నుంచి అయితే అలాగే అలవాటు ఉందన్నమాట. సరే, ఇక్కడైతే ఫ్రైలోకి కొబ్బరి కారం వేసేసాను. ఇంకంతే, ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ అట్లా ఉంటే కారం మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది, చక్కగా టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, టేస్టీగా ఉండే జీడిపప్పు బెండకాయ ఫ్రై రెడీ. ఇంకొకసారి కలుపుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటం అంతే. ఇంక ఇక్కడ మిల్లెట్స్ కూడా ఆల్రెడీ కుక్ చేసి పెట్టేశాను. గంజది వంపేసాను అనమాట. జస్ట్ ఒక గంజి వంచిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి పెడతాను. ఎందుకంటే కొంచెం ఏదన్నా మనకి అడుగున వాటర్ లాగా అట్లా ఉంటే తినేటప్పుడు మనకి అది ముద్ద ముద్దగా లేకుండా అలా ఉంటుంది. కొంచెం పొడి పొడిలాడుతూ అట్లా చాలా బాగుంటుంది. మునక్కాయలు కూడా ఇక్కడ కుక్ అయినాయి. సరే, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో వేసుకోవాలి. మామిడికాయ వేసిన తర్వాత మనకి ఎక్కువ టైం అయితే పట్టదు. ఆల్మోస్ట్ మునక్కాయలు కూడా కుక్ అయినాయి కాబట్టి మ్యాంగో వేసి జస్ట్ సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా పెట్టుకుంటే, ఇక్కడ నాకు మామిడికాయ కూడా కొంచెం పండు ఉంది కాబట్టి మనకి ఆ వేడికే మామిడికాయ చాలా సాఫ్ట్గా అయిపోతుంది. మరి ఎక్కువగా ఉడికినా కూడా అంత టేస్ట్ బాగోదు కదా. కొంచెం మనకి అట్లా కొంచెం మెత్తబడితే చాలు, వేడి ఉంటుంది కాబట్టి వేడి మీద త్వరగా కుక్ అయిపోతుంది. నేనైతే జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి ఉంచాను అంతే. చూడండి, కర్రీ అయితే రెడీ. మామిడికాయ కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇంక ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది మనకి, ఇట్లా మిల్లెట్స్తో తినేటప్పుడు బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్లోకి మేము బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాం మిల్లెట్స్. ఎందుకంటే నాకు ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే చక్కగా బాగుంటుంది అనమాట. మార్నింగ్ ఒక్కోసారి ఈవినింగ్ అనేటప్పటికి మార్నింగ్ మర్చిపోవటం మిల్లెట్స్ అట్లా అని ఈవినింగ్ ఏదో ఒక టిఫిన్ అలా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సరే, బ్రేక్ఫాస్ట్లోకి అయితే currys మిల్లెట్స్ అంతా రెడీ అయినాయి. ఇంక ఇక్కడైతే ఇప్పుడు ఇది మా అమ్మాయికి హాలిడే ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. హాలిడేస్ ఈరోజు మండే కదా, ఈరోజు అయితే స్కూల్స్ ఇంక మళ్ళీ రీఓపెన్ అయినాయి. సరే, ఈ వీడియో లాస్ట్ వీక్ హాలిడేస్ ఉన్నప్పుడు తీసింది. ఇక్కడైతే ఒక పజిల్ తెప్పించుకుంది హాలిడేస్ 2 వీక్స్ హాలిడేస్లో టైం పాస్ కోసం. తనకైతే ఇక్కడ ఫ్రెండ్స్ అలా ఏమి ఉండరు, ఈ నైబర్స్ కానీ అట్లా అందరూ డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళు అలా ఉంటారు. సరే, ఇంకా స్కేటింగ్కి వెళ్ళటం రావటం ఇంక ఇదే ఉంటుంది, లేదంటే ఇంకా మొబైల్స్ ఇలా ఉంటాయి కదా. ఇంకా సరే ఒక పజిల్ అయితే తెప్పించుకుంది, 1000 పీసెస్ అలా అంటుంది. మీకు చూపించాను కదా, గోడ మీద స్టిక్ చేసింది పేపరు. ఇది ఫేమస్ ఆర్ట్ అని చెప్పేసి చెప్తుంది తను. ఒకవైపు నుండి స్టార్ట్ చేసింది, చేస్తూ ఉంది. ఇంకా అయితే ఉందన్నమాట, ఈ హాలిడేస్లో ఫినిష్ చేసిద్దేమో చూద్దాం. అలాగే ఈ డ్రాయింగ్, ఇది ఆల్రెడీ ఓల్డ్ డ్రాయింగ్, మీరు నా వీడియోస్లో అంతకుముందు చూసుంటే కార్తీక మాసంలో స్టార్ట్ చేసింది చేద్దామని చెప్పి నవంబర్లో అట్లా. అప్పుడు గీసింది కానీ పెన్సిల్ స్కెచ్ అది వేసింది, కలర్స్ అయితే చేయలేదన్నమాట. ఈ హాలిడేస్లో మళ్ళీ కలర్స్ కోసం అని చెప్పేసి మళ్ళీ బయటికి తీసి చేస్తూ ఉంది. కొంచెం ఏదో ఒకటైతే యాక్టివిటీ అయితే ఉంటే బాగుంటుంది కదా, లేదంటే ఇంకా అదే పనిగా ట్యాబ్లో మొబైల్స్లో అలా అయితే ఉంటారు. ఆల్టర్నేటివ్గా ఏదో ఒకటి అలా చేసుకుంటూ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇంకా ఇంట్లో ఉంటే పిల్లలకి ఏదో ఒకటి టైంపాస్ అయితే అవ్వాలి, food లేకపోతే ఏదో ఒకటి. బ్రెడ్ ఉంటే సరే శాండ్విచ్ చేసుకుంటానని చెప్పేసి స్టార్ట్ చేసింది. ఇక్కడ ఏంటంటే కొంచెం బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఎగ్స్ వేసి, ఎగ్స్ని ఎక్కువ అంటే ఎగ్ బుజ్జిలాగా చేయలేదు, కొంచెం బాగా కుక్ అయిన తర్వాత స్మాల్ పీసెస్ లాగా అలా కట్ చేసుకొని అలా తీసేసుకుంది అనమాట. ఇప్పుడు ఇందులో దంచిపెట్టి సన్న ముక్కలు దంచుకోవచ్చు, లేదంటే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, బటర్ వేసుకొని బటర్లోనే వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది కదా దేంట్లోకైనా, చాలా అది స్మెల్ కానీ తినేటప్పుడు టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఇంక ఇందులో యాజ్ యూజువల్గా మనం మిరియాల పొడి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో, ఇంక ఇవన్నీ మనకి డిఫరెంట్ ఫ్లేవర్ని అయితే ఇస్తాయి. ఇలా శాండ్విచ్ చేసుకునేటప్పుడు, పాస్తా, నూడిల్స్ ఇలాంటి ఐటమ్స్ చేసుకునేటప్పుడు ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇంకా ఇందులో కొంచెం ఇంకా పాప్రికా పౌడరు అవి అయితే వేసుకుంటుంది తను. అవి లేకపోయినా పర్లేదు, మనం మిరియాల పొడి అలా వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం టేస్ట్ అనేది మనకి కారం తెలుస్తుంది. ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, ఒక స్పూను, ఒక తన చిన్న స్పూన్తో వేసింది కదా, 2 స్పూన్లు వేసింది. 2 స్పూన్లు వేసుకొని చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్ మిల్క్ అయితే పోసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి కొంచెం దగ్గరగా వస్తుంది ఇది మనం కలిపే కొంది. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
అది గ్రేవీ లాగా చూడండి మనకి కొంచెం థిక్గా వస్తుంది. పాలంతా బాగా దగ్గరకు వచ్చి కార్న్ఫ్లోర్ వేయటం వల్ల. ఇప్పుడు ఇందులో ఎగ్ వేసేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇక్కడైతే బ్రెడ్ ఇంకా టోస్ట్ చేసుకుంటుంది. టోస్టర్లో కానీ లేకపోతే ప్యాన్ పైన ఇట్లా మనం చక్కగా ఇలా కొంచెం ఫ్రై చేసుకొని బటర్ అలా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. దీనిపైన ఇట్లా కీరా వెజిటేబుల్స్, ఉల్లిపాయలు, పచ్చుల్లిపాయలు, కీరా, క్యారెట్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. సింపుల్గా కీరా ఒక్కటే యాడ్ చేసేసి ఇవి ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, అది దీనిపైన ఇలా స్ప్రెడ్ చేసేస్తుంది. ఇప్పుడు ఏముంది, పిల్లలు ఈజీగా నేర్చుకుంటారు కదా, యూట్యూబ్లో అన్నీ దొరుకుతున్నాయి. తనకు కావాలనుకుంటే అలా చేసేసుకునిద్ది అనమాట. పైన ఇంకా మీరు మయోనైజ్తో కానీ ఏదైనా క్రీము, మనకి సలాడ్ డ్రెస్సింగ్స్ అవి దొరుకుతూ ఉన్నాయి కదా, ఇంకా అలాంటివి ఏదైనా వేసుకొని తినేయటమే. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. పిల్లలు ఎవరన్నా లైక్ చేస్తే ఒకసారి చేసి ఇవ్వండి అట్లా. ఇంట్లో ఉన్నప్పుడు హాలిడేస్ అప్పుడు అలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా ఎగ్తో. ఇక్కడైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇంకా కొంచెం గ్రీన్ టీ ప్యాకెట్స్ ఉంటే హాట్ వాటర్లో వేస్తున్నాను. ఇది కార్డమామను సిన్నమాన్ ఇవి రెండు, అదే మనకి దాల్చిన చెక్క యాలుక్కాయలు రెండు కలిపింది. ఎక్కువ తీసుకురాను నేను, లాస్ట్ టైం ఎప్పుడో తీసుకొచ్చినప్పుడు ఉందన్నమాట. సరే ఇప్పుడైతే ఇంకా బయటికి స్టార్ట్ అవ్వాలి. సరే అని గ్రీన్ టీ కలిపేసుకొని తాగి బయటకైతే వచ్చాము. ఇక్కడ హాలిడేస్ కదా, ఇది హాలిడేస్ అప్పుడు తీసిన వీడియో అని చెప్పాను కదా. సరే IKEA కి అయితే వచ్చాము. ఇక్కడ రెగ్యులర్గా కొంచెం వస్తూ ఉంటాము. పెద్దగా ఉంటది అనమాట ఈ మాలు, కొంచెం టైం పాస్ అయినట్లు ఉంటది. లేకపోతే ఇంకా ఇంట్లోనే అలాగే ఉంటది, మా అమ్మాయి కదలదనమాట. కొంచెం స్కేటింగ్ అది వెళ్ళొచ్చి అలసిపోతూ ఉంటుంది కదా, ఎక్కువ అంత ఇంట్రెస్ట్ పెట్టదు రావటానికి. కొంచెం బలవంతంగా అయితే తీసుకొస్తూ ఉంటాం. సరే IKEA లో చాలా వరకు కొన్ని గ్లాస్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి, కొన్ని చూసాము, కొన్ని అయితే తీసుకున్నా. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ అవి మనకి మిల్లెట్స్ అవి పోసుకోవడానికి బాటిల్స్ అట్లా చాలా బాగున్నాయి. సరే కొన్ని తీసుకొని మళ్ళీ ఈవినింగ్కి రిటర్న్ అయితే అయ్యాము. సరే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much.